మన సంఘాన్ని, కేశవాపురం మన ఈ సంఘాన్ని కృపగలిగిన యేసుక్రీస్తు ప్రార్థనా మందిర సంఘ విశ్వాసులను కృపగలిగిన దేవుడు ప్రేమించి ఇచ్చినటువంటి మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కోణములో నా దేవుడు మనందరితో మాట్లాడునుగాక. బిగ్గరగా చెబుదాం. రైట్, వాక్యంలోనికి వెళదాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో తిమోతి రాసిన రెండవ పత్రిక తిమోతి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఒకటవ వాక్యం చదువుకుందాం.
అంత్య దినములలో
అమ్మ ఒక్క నిమిషం. ఈ మీటింగ్కు సంబంధించిన ఫ్లెక్సీ నేను మందిరం ముందు చూశాను, మెయిన్ రోడ్డు దగ్గర చూశాను. దాంట్లో ఉన్నటువంటి థీమ్ అంశమును నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. రైట్ తల్లి, చదవండి అమ్మ.
అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చుచున్నాయని
అంత్య దినములలో అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చుచున్నవని.
కాలములు వచ్చుచున్నాయని తెలుసుకొనుము తెలుసుకొనుము.
చాలు తల్లి, thank you, God bless you. ఒక ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవా, కృప కలిగిన మా రాజా, మీ శ్రేష్టమైన పాదములకు వందనాలు. మీరేమై ఉన్నారో మాతో మాట్లాడండి. సూటిగాను తేటగాను బహుస్పష్టముగాను మహిమకు అర్హులుగా మమ్మల్ని స్థిరపరచుటకు సిద్ధపరచుటకు అట్టి రీతిగా నిలబెట్టునట్లు మాట్లాడమని యేసయ్య నామములో ప్రార్థన చేసి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. రైట్, ఇక వాక్యంలోనికి వెళితే దేవుని బిడ్డలారా, ప్రభువారు చెప్తున్నారు, అంత్యకాలమును గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతి, తన ఆత్మీయ కుమారుడైన తిమోతి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు. అబ్బాయి, అంత్యకాల దినములు సంభవిస్తున్నాయి, జాగ్రత్తగా నీ భక్తిని కొనసాగించు, నీ జీవన విధాన శైలిని బహు జాగ్రత్తగా దేవుని ఎదుట నిలుపుకో అంటూ అంటూ మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వాక్యం ఒక్కసారి మీరు చదివితే ఆ మాటకు గాను ఈ మాట కాస్త మనకు అర్థమైంది.
నీవు సిద్ధముగా ఉండుము.
నీవు సిద్ధముగా ఉండుము.
నీవు సిద్ధపడి నీతో కూడా కలిగిన సమూహం అంతటిని సిద్ధపరచుము.
అన్న కొంచెం క్లారిటీగా చదవరా.
నీవు సిద్ధముగా ఉండుము.
నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీవు సిద్ధముగా ఉండుము, నీతో పాటు కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము.
నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచు సిద్ధపరచుము. వారికి నీవు
చాలమ్మా, అమ్మ చాలు. దేవునికి మహిమ కలుగునుగాక. సంగమా ఒకసారి వీళ్ళిద్దరి వైపు చూడాల్సిందిగా ప్రభు నామములో మనవి చేస్తున్నాను. ప్రభు ఏం చెప్తున్నారు అక్కడ? అంత్యకాలం. అంత్య అంటే అర్థం ఏంటండి?
చివరి దినమేనా? అంత్యక్రియలు అంత్యక్రియలు అంటారు, ఏంటవి? రైట్. ఇప్పుడు మనము ఏ దినములలో ఉన్నాం? చివరి రోజుల్లో ఉన్నాం. మన భక్తి కూడా చివరి క్షణాల్లోనే ఉంటున్నది. అయితే మనము జాగ్రత్తగా వినవలసిందిగా, జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మన హృదయంలో స్వీకరించుకొనవలసిందిగా ప్రభు మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. రైట్. ఈ వ్యక్తి సిద్ధపడినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఏదోలే ఆదివారము భక్తి చేస్తున్నాం కదా, ఆదివారం మందిరానికి వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే దారిలో కలిసిన దిలీప్ అన్నయ్య ఏదో అడుగుతాడు. అటుకెళ్ళి చూడండి, దిలీప్ అన్నయ్య ఏదో అడుగుతాడు, ఆయనకి ఏదో ఒకటి నచ్చ చెప్పొచ్చు, అంత మాత్రమే ఆగుతారా? వాళ్ళ అన్నయ్య కూడా అడుగుతాడు దారిలో. వాళ్ళిద్దరిని ఏదో ఒకటి చెప్పి గ్యాంబ్లింగ్ చేయొచ్చు. రేపు ఒకవేళ గృహ దర్శనానికని వాళ్ళ తల్లిగారు మేరమ్మ గారు వస్తారు, అమ్మకేం చెప్పాలి? పురుషులిద్దరిని ఏదో మాటలతో మభ్యపెట్టి మాకు ఉన్న సమస్య లేని సమస్యను మేము చెప్పుకుంటూ ఆ దినమును మేము దాటేసుకుని వెళ్ళొచ్చు. కానీ అమ్మగారు అడిగితే ఏం చెప్పాలి? జాగ్రత్తగా వినండి. ఇతనేమో ఇతనేమో సిద్ధపడినటువంటి వ్యక్తి, భయముతో ఉన్నాడు. నన్ను సేవకురాలు చూస్తుంది, సేవకుడు అన్నయ్య చూస్తున్నాడు, నన్ను సంఘం చూస్తుంది, వీళ్ళందరితో పాటుగా నా ప్రాంతం, సమాజం, విశ్వాసులు అనేకులు చూస్తున్నారు అనేదే కాకుండా ఈ వ్యక్తిలో ఉన్నటువంటి ఒక మంచి అభిప్రాయం ఏంటంటే, వీళ్ళందరితో పాటుగా వీళ్ళు చూసినా చూడకపోయినా నన్ను పుట్టించినటువంటి సృష్టికర్త ఒక ఆయన చూస్తున్నాడని బహు వినయముగా బ్రతుకుతున్నాడు. ఎలా బ్రతుకుతున్నాడు? బహు వినయముగా బ్రతుకుతున్నాడు. ఇదే వ్యక్తితో కలిసి మరొక వ్యక్తి దేవుని సన్నిధికి వస్తున్నాడు. ఆదివారం తినేది తింటున్నాడు, తాగేది తాగుతున్నాడు. వారంలో ఆదివారం నుండి శనివారం వరకు ఇష్టారాజ్యాన్ని పరిపాలన చేస్తా ఉన్నాడు. ఒక అద్దు అదుపు లేదు, ఒక భయము భక్తి లేదు. మందిరానికి వచ్చేవారా? ఏ వచ్చానులే, వెళ్ళానులే, ఏంటి అంతగా నన్ను పదే పదే చర్చికి వెళితే వాళ్ళు, ఇంట్లోకి వస్తే మీరు అని అటు సేవకుల మీద, ఇంట్లో తల్లిదండ్రుల మీద బాగా ఇబ్బందిగా మాటలతో బహు క్రూరంగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి. ఇదే ఈ ఈ బాబు వెళ్ళేటువంటి ఈ వ్యక్తి వెళ్ళే సంఘానికి ఇతగాడు కూడా వెళుతున్నాడు. అయితే జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. ఆమోసు గ్రంథం నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటది. ఈ మాట మనం చదువుదామా త్వరగా ప్లీజ్. ఆమోసు నాలుగు పన్నెండు.
ఆ ఇశ్రాయేలీయులతో నా దేవుడు మాట్లాడుతున్నాడు.
కాబట్టి ఇశ్రాయేలీయులారా, మీ మీ ఎడల నేను ఇలాగు చేయుదును
ఓ ఇశ్రాయేలీయులారా, ఆ మీ ఎడల నేను మీ ఎడల ఇలాగు చేయుదును.
కనుక ఇశ్రాయేలీయులారా, దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి.
ఆ ఇశ్రాయేలీయులారా, దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళిద్దరు ఎక్కడికి వచ్చారా అంటే దేవుని మందిరాన్ని కనబడటానికి వచ్చారు. ఎక్కడికి వచ్చారండి? వీళ్ళిద్దరే కాదు, వీళ్ళిద్దరితో పాటుగా సేవకులమైన మేము, వాక్యం వింటున్నటువంటి మీరు, మనమందరం ఎక్కడికి వచ్చామంటే ఆ దయగలిగినటువంటి దేవుని యొక్క పాదాలు పట్టుకోవడానికి వచ్చాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో మీరు నా ఎదుటికి సిద్ధపడటానికి లేదా సిద్ధపడి నాకు కనబడటానికి వచ్చారు. కనబడేటువంటి మీలో ఏమీ లేదో తెలుసా? నా గురించినటువంటి ఒక ఆలోచన మీకు లేదు. స్తోత్రం కలుగును గాక. అంత్యకాల దినమున అపాయమైన కరం అపాయకరమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఏంటది? కరోనా. ఏంటది? ఎవరో పాస్టర్ గారు నిన్నో మొన్న చెప్పారండి, చికెను ఫాక్సా ఈరోజు ఉదయమే కాదమ్మా, చికెన్ ఎక్కువ తింటేనంటే ఏదో సమస్య వచ్చిందంట. ఈరోజు ఉదయమే ఏమో ఎవరు ఎవరు మాట్లాడారు.
చికెన్ గునియా.
ఈ మధ్య కాలంలో వచ్చింది. తిని తిని టికెట్ తీసుకున్నాడంట. ఏంద్రాబాయ్ అంటే వాళ్ళు విశ్వాసులు చేసుకొస్తున్నారు మేము తింటామని చెప్పేసి బాగా కడుపు నిండా తిన్నాడట, టికెట్ తీసుకున్నాడంట ఈరోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదో సమస్య. ఈ రకమైనటువంటి ఒక భయంకరమైనటువంటి విపత్తులు, అపాయ దినములు మన ముందున్నాయి. అయితే మనం ఏం చేయాలి? దేవుని సన్నిధికి వచ్చేటువంటి నీవు నేను మనమందరం ఏం చేయాలంటే దేవుడు ఉన్నాడని ఇతగాడిలాగా భయముతో వణుకుతూ ఉండాలి. స్తోత్రం కలుగును గాక. అన్న యేసన్న గారు, నేను బాత్రూంలో ఇందాక స్నానం చేయడానికి వెళ్తే ఒక తమ్ముడు, ఒక పాస్టర్ గారు నాకు ఫోన్ మాట్లాడుతూ, నాకు మొహమాటం ఎక్కువ, మొహమాటం ఎక్కువ, కట్ చేయలేకపోతున్నాను, ఉంటానని చెప్పలేకపోతున్నాను, అలాగనే మాట్లాడుతున్నా, అవి ఇవి కూడా సౌండ్ చేస్తున్నా, ఇక అయినా అర్థం చేసుకుని కట్ చేయాలని చెప్పేసి అయినా మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన సేవకుని కుమారుడు నాతో చాలాసేపు మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడుతుంటే బహు ఇష్టం కలుగుతుందని కూడా చెప్పాడు. అన్నయ్య ఎలా చేస్తే బాగుంటుందో పరిచర్య అని చెప్పేసి అన్నప్పుడు నేను చెప్పా, సేవకుడికి ఉండవలసిన లక్షణాలు కొన్ని చెప్పా. హెయిరు, నువ్వు యవనస్తుడు కాబట్టి తమ్ముడా, ఇరవై మూడు సంవత్సరాలు దాటినాయంట, యవనస్తుడు కాబట్టి విశ్వాసులకు బోధించే నీవు నీ హెయిరు జాగ్రత్తగా ఉండాలి. ఇగో విశ్వాసులకు నువ్వు ఏలు చూపించేటువంటి నీ చేతి వ్రేల గోర్లు కూడా జాగ్రత్తగా ఉండాలి. లేటెస్ట్ ఫ్యాషన్లు చేసుకోవడం ఏంట్రా అబ్బాయి? నువ్వు సేవకుడు అయ్యుండి కూడా ఆర్మీ కటింగ్లా కొట్టేయకూడదు. ఇవన్నీ చెబుతున్నప్పుడు నమ్మండి, అతగాడు లేడు, నా దేవుడే ఉన్నాడు మన మధ్యలో. భయపడుతూ భయపడుతూ ఒకటికి రెండు ఒకటికి రెండు ఆలోచన చేస్తూ మాట్లాడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రైట్, ఇప్పుడు వీళ్ళు మనమందరం ఎక్కడున్నామంటే, మన సంగతి పక్కకు పెడితే వీళ్ళిద్దరు ఎక్కడికి వచ్చారంటే దేవుని సర్వోన్నతుడైనటువంటి దేవుని మందిరములో ఆయనకు కనబడటానికి, ఆయన పాదములకు నమస్కారాలు చేయటానికి వచ్చారు. ఎవరు వీళ్ళు? దేవుని బిడ్డలు, విశ్వాసులు, ప్రభుని ఆరాధించడానికి వచ్చారు. మీ పేరే పేరన్నా అన్నా? బైబిల్ ఒళ్ళో పెట్టుకోండి. రైట్, దేవునికి స్తోత్రం కలుగును గాక. వీళ్ళిద్దరు కూడా దేవుని సన్నిధికి వచ్చారు, కానీ ఒకడిలో భయం లేదన్నా, ఒకడిలో భయం లేదు. ఏ మా ఊరు పాస్టర్ గారే, ఆమె మా అమ్మమ్మ, మా పెద్దమ్మ, మా నాయనమ్మ, ఇతరు కూడా ఉన్నారు, వాళ్ళెవరో మాకు తెలియదు, వామ్మో దేవుని భయంతో అయితే ఉండాలని చెప్పేసి అన్నారు. జాగ్రత్తగా గమనించండి, వీళ్ళిద్దరు ఒకే సంఘానికి వస్తున్నారు. ఒకరిలో దేవుని భయం లేదు, ఒకరిలో దేవుని భయం ఉన్నది. మత్తయి సువార్త చదవకండి, ఇరవై ఐదవ అధ్యాయము మొదటి రెండు మూడు వచనాల్లో ఒక ఒక పది మంది వ్యక్తులు ఉంటారు. ఆ వ్యక్తుల్లో ఒక వ్యక్తి అంట, కూర్చోండి, ఒక వ్యక్తి అంట విడవబడ్ విడవబడ్డారంట, ఒక వ్యక్తి అంట, ఒక ఐదుగురంట ఎత్తబడ్డారంట. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఉన్నాడని, దేవుడు ఉన్నాడని బహు భయముతో బ్రతికేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎత్తబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని భయము లేని వారు పాతాళములో విడవబడతారు. Thank you. Thank you. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనిద్దాం. ఈ పగటి కాల సమయంలో.